దేవుని యొక్క సన్నిధిలో అడగండి. ఇంకా ఈ ప్రాంతమంతా దేవునికి సొంతం కావాలి. ఈ ప్రాంతమంతా ప్రభు యొక్క సముఖముకు రావాలి. దేవునికి కనుసైగలిక ప్రాంతమంతా నడిపించబడాలా. ప్రతి ఒక్క గ్రామంలో సంఘం కట్టబడాలంటే మీరు ఏం చేయాలా? సంఘం కొరకు, సేవకుని కొరకు మీరు ప్రార్థన చేయాలా. నూతన ఆత్మలు మీరు నడిపించాలి. నీ బంధువులు, నీ రక్త సంబంధికులకు సువార్త చెప్పండి. వారు వారం నూతన ఆత్మలు, వారు వారం నూతన బిడ్డలను సంఘానికి నువ్వు పరిచయం చేయాలి. It's your duty. ఇది నీ పని. ఏదో ఆదివారం వచ్చి కొంచెంసేపు చప్పట్లు తట్టి నువ్వు వెళ్ళిపోతే కుదరదు. కేవలం అంతవరకే నీకు ఆ పని పరిమితి అంటే కుదరదు. నీ పని ఒక ప్రాముఖ్యమైంది. నువ్వు రక్షించబడ్డావు, నీ బిడ్డలు రక్షించబడ్డారు, నీ ఇక పక్క వారు రక్షించబడ్డారు, నీ గ్రామస్తులు, నీ బంధువులు, నీ రక్త సంబంధికులు వారంతా సిలువ సన్నిధికి రావాలంటే నువ్వు మౌనంగా ఉంటే కుదరదు.